Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. ఘనంగా గ్రాండ్ టెస్ట్ బహుమతుల ప్రదానోత్సవం కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు సమాజ హితం కోరే వారే జర్నలిస్టులు. T P C C delegate left canal మాజీ చైర్మన్ చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రాండ్ టెస్టులో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం పట్టణంలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు పరిశాల రఘు అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మాజీ left canal chairman T P C C get delegate Chintakuntla Lakshminarayana Reddy మాట్లాడుతూ, జర్నలిస్టులు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తేనే ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికి తీసేందుకు మంచి కార్యక్రమం నిర్వహించడం నిజంగా అభినందనీయమన్నారు. మొట్టమొదటిసారిగా ఎక్కడ నిర్వహించని గ్రాండ్ టెస్ట్ మీడియా ఆధ్వర్యంలో నిర్వహించారని, ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. గత కొంతకాలంగా జర్నలిస్టులు ఇండ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి సారథ్యంలో మీ కల త్వరలోనే సాకారం అవుతుందన్నారు. అనంతరం T U W J H one forty three union జిల్లా అధ్యక్షులు వజ్జె వీరయ్య మాట్లాడుతూ, జర్నలిజం కత్తి మీద సాము లాంటిదని, ప్రభుత్వాలు మారుతున్నా పాలకులు మారుతున్నా జర్నలిస్టుల సమస్యలు మారడం లేదన్నారు. గత ప్రభుత్వంలో కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం అవుతాయని ఆశగా ఎదురు చూశామని, కానీ అది సాధ్యం కాలేదని, ప్రస్తుత ప్రభుత్వంలోనైనా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నామని తెలిపారు. అనంతరం సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్ మాట్లాడుతూ, ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి తప్పనిసరిగా కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా జర్నలిస్టుల ఇండ్ల స్థలాల సమస్య పరిష్కరిస్తారని ఆ నమ్మకం మాకు ఉందని తెలిపారు.
వచ్చినటువంటి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, ప్రింట్ మీడియా వారు ఎందుకు ఈ టెస్ట్ పెట్టాల్సి వచ్చింది? ఎక్కడైతే చైతన్యం ఉంటుందో అక్కడ ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఆ ప్రశ్నించే తత్వం ఉన్న కాడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని చెప్పి నేను అంజయ్య గౌడ్ గారి నాయకత్వంలో ఈ మీడియా మిత్రులందరూ నమ్ముతున్నాను. అదేవిధంగా ఒక డాక్టరు ట్రీట్మెంట్ చేస్తే ఆ పేషెంట్కి వర్తిస్తుంది, చచ్చిపోయినా. ఒక లాయర్ కేసు వాదిస్తే కేసు ఓడిపోతే ఆ క్లయింట్కి సరిపోతుంది. ఒక బ్యాచ్లో ఉపాధ్యాయులు సరిగ్గా టీచింగ్ చెప్పకపోతే ఆ బ్యాచ్కి ఇదైంది. కానీ సమాజంలో జరిగినటువంటి ప్రతి లోటుపాటును ఎత్తపోతే సమాజం మొత్తం మరి నాశనమే పరిస్థితి. కాబట్టి ఆ లోటుపాటును ఎత్తే బాధ్యత ఫోర్త్ ఎస్టేట్గా మీకుందని చెప్పి నమ్మేవాడని ఒకడిని. ఈ సమాజంలో ఎక్కడైనా సరే ప్రశ్నించే తత్వం మీకు ఉంటుంది. ఇందాక మరి జిల్లా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మీకున్నటువంటి విస్తృత అధికారాలు, మీకున్న హక్కులతో పాటు బాధ్యతలు కూడా గుర్తించి మీరు వృత్తిని నిర్వహించినట్లయితే తప్పనిసరిగా మీరు సమర్థులైన విలేకరులుగా చాలామంది గుర్తిస్తారు, చాలామంది మీకు తగిన ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇందాక తిరుపతమ్మ గారు మాట్లాడిన దాంట్లో మరి జిల్లా అధ్యక్షులు వారు వేరనుకోవద్దు, కానీ అంటే అమ్మాయికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఆ విధంగా అన్నది. ఒక్క విషయం వేరే విధంగా కాదు సరే. ఇక్కడ మాకు విలేకరులు చాలామందికి ఇందాక రఘు చెప్పినట్టుగా మరి ఇక్కడున్న ఇక్కడున్న అందరి విలేకరులతో కూడా మాకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. పార్టీలో అధికారంలో ఉన్నా లేకపోయినా వారితో పేరు పిలిచినటువంటి చను చనువు మాకుంది. రఘు మేము ఎప్పుడు ఆ విధంగా భావించలేదు. ఇప్పుడు మా ఇక్కడ వెంకటనారాయణ ఉన్నాడు, రోజు మా ఇద్దరు తగాదవుతుంది జనరల్గా. హరికృష్ణ రోజు ఆర్గ్యుమెంట్ చేసుకుంటుంటాం. తర్వాత అక్కడ ఒక ఆయన ఉన్నాడు మల్లయ్య అని చెప్పేది గుడిబండ నుంచి వస్తాడు, ఆయనతో ఆర్గ్యుమెంట్ అయింది. ఇవన్నీ ఆర్గ్యుమెంట్లు ఏంటంటే ఒక సౌహృదయంతో చేసుకుంటుంటే ఆర్గ్యుమెంట్స్. ఈ ఆర్గ్యుమెంట్స్ ద్వారా ఒక మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మేము అందరితో కూడా డిస్కస్ చేసుకుంటాం. మాకున్నటువంటి ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అందరితోటి మంచిగా ఉంటూ విషయం వచ్చినప్పుడు మీరు చెప్పిన పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్నారు. అధ్యక్షులు ఎక్కడ కూడా ఎవరిని వదిలిపెట్టట్లా, నాగిరెడ్డి గారిని వదిలిపెట్టరు, రామారావు వదిలిపెట్టరు, నన్ను వదిలిపెట్టరు. శ్యామ్ సుందర్ రెడ్డి గారు మీరు కూడా ఆలోచించండి. మా దగ్గర ప్రెస్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కాదు, ఎందుకన్నా కానీ కోదాడలో మొదటి నుంచి కూడా ప్రెస్ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. బంగారు దగ్గర నుంచి కానీ, నజీర్ దగ్గర నుంచి కానీ, లేకపోతే నాగకుమార్ గారి దగ్గర నుంచి కానీ అప్పటి నుంచి కూడా ఈ ప్రెస్కి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంది. మరి అంజన్ గౌడ్ వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొస్తున్నాడు. ఇంకా భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పని వారికి అన్ని వేళలా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ హరికృష్ణ గారు చెప్పిన విషయాన్ని మేమందరం కూడా ఉత్తమ్ పద్మావతి గారు, ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా వంతు సహకారాన్ని మేము తెలియజేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంత గొప్పగా నిర్వహించినటువంటి కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు రఘు ఆధ్వర్యంలో అందరూ కూడా గంధం వెంకటనారాయణ ప్రధాన కార్యదర్శి, దాంతోపాటు నజీర్, గోపాలకృష్ణ, వాసు, రాము, సంపత్, సైదులు, సురేష్, ఇంకా అనేక మంది సమయానికి పేర్లు నాకు చెప్పే క్రమంలో మిస్ అవుతుంటా నేను. మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ప్రధానంగా ఏంటంటే ఒక కొత్త కాన్సెప్ట్ ఎంచుకున్నాము. సరే, ఏదో ఒకటి చేయాలి మనము అనే దానిలో భాగంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ పెట్టి కొంత ప్రోత్సాహం ఇచ్చినట్టుగా ఉంటుంది, గుర్తించినట్టుగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వంద మందికి పైగా విద్యార్థులు హాజరై గొప్పగా ఎగ్జామ్ రాశారు.
యాక్చువల్గా మేము ఎమ్మెల్యే గారు వచ్చి ఈ కార్యక్రమం చేయాల్సి అనుకున్నాము. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉండటం మూలంగా ప్రోటోకాల్ బాగుండదని చెప్పేసి మేడం గారు రాలేదు. మాకు ఫస్ట్ నుంచి మాతో పాటు అంటే పార్టీలతో సంబంధం లేకుండా ఏ కార్యక్రమం ఉన్నా సహజంగా మేము ఏది కార్యక్రమం చేసినా, నేను ఎన్టీవీ రిపోర్టర్గా ఉన్నప్పుడు కోదాడలో మన దేశం మన గీతం అని ఒక ప్రోగ్రాం చేసినాము ఒక సుమారు ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా నేను ఏ ఏ కార్యక్రమం చేసినా కానీ పార్టీతో సంబంధం లేకుండా లక్ష్మీనారాయణ రెడ్డి అనే దానికి ప్రధాన అతిథిగా ఉంటాడు, ముఖ్య అతిథిగా ఉంటాడు. అది పార్టీకి సంబంధించింది కాదు. మరి ఆ లెక్కకు పోతే మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అసలు లక్ష్మీనారాయణ రెడ్డితో నాకు పరిచయం లేదు. టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ప్రధానంగా నాకంటూ ఏరే ఏ పార్టీ లేదు. మా అన్నయ్య ఉంటాడు కాబట్టి ఆ అన్నయ్య పార్టీ నా పార్టీగా భావిస్తుంటారు. మాది మేము నాగిరెడ్డి సారి శిష్యులము, మేము లెఫ్టిస్ట్ భావాలతోటే <laughs> బతికుంటూ వచ్చినాము. అట్లని చెప్పి ప్రత్యేకంగా ఏరే పార్టీలు ఎక్కడ జాయిన్ కావడం జరగలేదు. ఇప్పుడు హరికిషన్ సార్ చెప్పినట్టు ప్లాట్ల విషయంలో ఎలక్షన్స్కు ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చినాడు. మా విలేకరులు అందరూ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ రావటం, అందరి మిత్రుల సమక్షంలో విత్ వీడియో రికార్డింగు మాకు ఏమి డబ్బులు గిబ్బులు మేము ఆశించట్లేదండి, మేము ఎలక్షన్లో మీకు పోయిండు, ఆ ప్లాట్లు వేరే వాళ్ళ కబ్జాలో ఉన్నాయి, మాకు తిరిగి ఇప్పించలేకపోయారు, మాకు యొక్క సాయం చేయండి, మాకేం డబ్బులు ఆశించట్లేదని చెప్తే తప్పకుండా మా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాతకి మేము చేస్తామని చెప్పిండు. మీ ద్వారా ఆ మంత్రి గారికి మీరు గుర్తు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, సరే సుధీర్ పాపం మా మా కులము అంటే మా మిత్రుడు, మా విలేకరి, మా సంఘంలోనే ఉన్నాడు. కాకుంటే ప్రోటోకాల్ ప్రకారం సుధీర్ పైకి కూర్చోకూడదు కాబట్టి జర్నలిస్టుల ప్రోగ్రాంలోనే పైన కూర్చోబెడితే ఇక దానికి బాగుండదనే ఉద్దేశంతో సుధీర్ని కిందనే ఉంచాల్సి వచ్చింది అన్నదాన్ని భావించొద్దు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఆసక్తి కనుక ఉంటే, అంటే మాట్లాడగలిగే చైతన్యం ఉండే కనుక ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు వచ్చినాయో ఆ పిల్లలు వచ్చి ఒక్కొక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మాట్లాడితే ఇంకా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. మాట్లాడగలుగుతానంటే తప్పకుండా మాట్లాడితే వచ్చినా ఎవరైనా మాట్లాడితే మంచిగా ఉంటుందని అభిప్రాయం. మాట్లాడగలిగితే రండి, మాట్లాడండి. ఏ
Chief guests and all of our parents, my friends, all of you a colorful good afternoon. So పెద్దగా ఏం మాట్లాడాలనుకోవట్లే. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా తరపున మేము రాసిన ఎగ్జామ్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. My name is Stalin.
ప్రైజ్ వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఇక్కడికి వచ్చాక ఇంకా సంతోషంగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇంతమంది ప్రధానుల మధ్యలో మాకు మీ అనుభవాలు, అలాగే మీరిచ్చిన మాటలు, మీరు చెప్పిన వాటితోటి మేము చాలా ఇన్ఫర్మేషన్ అనేది గెయిన్ చేసుకున్నాం. అది కమ్యూనిటీ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఎలాగైనా సరే. కాబట్టి మీ నాలెడ్జ్ని మాతో షేర్ చేసుకొని మేము ఇంకొంచెం విషయాలు తెలుసుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో సార్, మీరు మమ్మల్ని మట్టిలో మట్టి మట్- మట్టిలో ముత్యాలతో పోల్చారు. మేము కూడా ఆ మెరుపును అలానే కాపాడుకుంటాం. So thank you.
హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన మీడియా సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ టెస్ట్ని నిర్వహించడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ మీడియా సభ్యులు నిర్వహించిన ఈ టెస్ట్లో నాకు ప్రథమ బహుమతి రావడం జరిగింది. మాది పాలవరం గ్రామం. నేను మట్టపల్లి పల్లవి గౌడ్ రామకోటయ్య గారి డాటర్ని. స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ పాలవరం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ ద్వారా నేను ఎడ్యుకేషన్ పరంగా కానీ, కమ్యూనిటీ పరంగా కానీ చాలా మంచి మంచి విషయాలు నేర్చుకోవడం జరిగింది. ఇంతే లైఫ్లో కూడా నేను ఇక్కడ ఐఏఎస్ ఐఏఎస్ కావాలని నా గోల్ సార్. మీ యొక్క సహకారం అందిస్తే లైఫ్లో ఐఏఎస్ అయి మళ్ళీ ఇదే స్టేజ్ మీదకి వచ్చి మళ్ళీ మీకు మాటిస్తున్నా అని చెప్తున్నాను. అందుకే స్టేజ్ మీద నా పెద్దల సహకారం నాకు కావాలి ఫ్యూచర్లో గొప్ప స్టడీస్ కోసం నాకు. అండ్ thank you. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
All dignitaries, parents, teachers, and all my dear friends. Myself, S K Nazmin. Uh, happy morning, uh, happy noon to all and all. So I am studying tenth standard from Z P H S Nadigudem. So today I am so happy to be here and a part of this program. And I had some uh, wealthy that today is our exam, actually special test. I missed a lot that exam, but when I come to here, I feel very happy because we learned so many new things from all of you sirs. Thank you so much for that. And we can share our experience also in this stage. So that's why I'm very happy. And first of all, uh, there are one hundred above students are participated in this program. So we thought that uh, some Gurukula schools and model schools also participated. So we thought that uh, okay, okay, it will be lost. But after the results, I was very happy because I got third prize in this program. So thank you so much to my school teachers and for encouraging my parents. And uh, I have Wish uh, to continue my studies like this and become a software engineer in my life. So please support me all and uh, give all of your blessings for that I can achieve some more things in my life. And I'm very happy to be a part of in this program, and thank you so much. Jai Hind.